మనకి నోరు కానీ మన మానవ శరీరమే it is made up of bacteria అండి. దస్ మన మైక్రో ఆర్గనిజమ్స్ అనేది సమతుల్యంలో ఉంటుంది. గుడ్ బ్యాక్టీరియా, బ్యాడ్ బ్యాక్టీరియా, అట్లా చాలా నెంబర్ ఆఫ్ స్పీషీస్ మన బాడీలో గట్లో కానీ నోట్లో కానీ అన్ని చోట్ల ఉంటాయి. ఇవి సమతుల్యంలో ఉన్నప్పుడే మనకు ఎప్పుడు కూడా మనం సిక్ కావడం కానీ అట్లాంటివి ఏముండవు, అవి మెయింటైన్ చేస్తూ ఉంటాయి. ఎప్పుడైతే బ్యాడ్ బ్యాక్టీరియా ఎక్కువ అవుతుందో అవి సిక్రీట్ చేసే ఎంజైమ్స్ కానీ కెమికల్స్ కానీ డిఫరెంట్ ఎండోటాక్సిన్స్ వల్ల మనకి మన దుష్పరిణామం అవుతూ ఉంటుంది. అంటే బాడీకి సంబంధించి అయితే సిక్ కావడం, ఫీవర్ కావడం, ఇంకోటి ఇంకోటి. పంటికి సంబంధించి అయితే యాసిడ్ సిక్రీట్ కావడం వల్ల పన్ను పుచ్చటం, పన్ను నొప్పి రావడం ఇలాంటివి జరుగుతుంటాయి. సో కాబట్టి నా నోట్లో బ్యాక్టీరియా ఉంది ఎలా తెలుసుకోవాలి అని అంటే బ్యాక్టీరియా కంపల్సరీ ఉంటుంది. నా నోట్లో, అందరి నోట్లో బ్యాక్టీరియా అనేది ఉంటుంది. మంచి బ్యాక్టీరియా, చెడు బ్యాక్టీరియా. ఇది మనం నోరు రోజు ఆహారం తీసుకోవడం పాటు సరిగ్గా శుభ్రం చేసుకోవడం వల్ల ఈ సమతుల్యం అనేది మెయింటైన్ అవుతూ ఉంటుంది. సరిగ్గా మనం ఓరల్ హైజీన్ మెయింటైన్ చేయనప్పుడు ఈ బ్యాడ్ బ్యాక్టీరియాకి, ఎనరోబిక్ బ్యాక్టీరియాకి, గ్రామ్ నెగిటివ్ బ్యాక్టీరియాకి మనకు ఎక్కువ ఛాన్స్ ఇవ్వడం వల్ల ఈ బ్యాక్టీరియా పెరగడం వల్ల సమతుల్యం తగ్గడం వల్ల నెక్స్ట్ మనకి చిగుళ్ళ ప్రాబ్లం కానీ, చిగుళ్ళ ఇన్ఫెక్షన్ కానీ, పళ్ళు పుచ్చుకోవడం కానీ ఇది ఎక్కువ అవుతూ ఉంటుంది. సో దానికి సైన్స్ ఉంటాయి. చిగుళ్ళ ప్రాబ్లం అయితే చిగుళ్ళ నుంచి రక్తం రావడము, నోటి దుర్వాసన ఇట్లాంటివి, పన్ను పుచ్చింది అయితే జుమ్మలు లాగడము, ఇవన్నీ ఉంటాయి. సో దాని ద్వారా మనకు తెలుస్తుంది.